శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన చిన్న విషయం గురించి మాట్లాడబోతున్నాను. కాళీ అమ్మవారి కవచం ఎవరు ధరించాలి, ధరించితే ఎలాంటి నియమాలు ఉన్నాయి, దాని గురించి కొద్ది తెలుపమని కొందరు అడగడం జరిగింది. ముందుగా కాళీ అమ్మవారి కవచం ఎవరు ధరించాలి, అలాగే ఎందుకు ధరించాలి ముందు తెలుసుకోండి. కాళీ అమ్మవారి సాధన, కాళీ అమ్మవారి ఉపాసన, కాళీ అమ్మవారి అనుష్ఠానం ఎవరైతే చేస్తారో, ఎవరైతే కాళీ ఉపాసకులు ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు కాళీ అమ్మవారిది విశేషమైన మహత్వం ఏంటో. కానీ మనం సామాన్య వ్యక్తులం కాబట్టి మనకు అమ్మవారి గురించి అంత తెలియకపోయినా కూడా ఎంతో కాస్త నేను మీకు చెప్పడానికి అయితే ప్రయత్నించుతుంటా అమ్మ ఆశీర్వాదంతో తెలుసుకోండి. కాళీ అమ్మవారిది ఏదైతే సాధన ఉపాసన ఉందో ఇది ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే కాలం మన అనుకూలంగా ఉండడానికి చేస్తుంటారు. కాలం మీరు ఎవరైనా చూడండి, కాళీ ఉపాసకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఒంట్లో అంటే వాళ్ళ కాలం వాళ్ళ అనుకూలంగా ఉంటుంది. అంటే ఎలా అనుకూలంగా ఉంటుంది కనిపించవచ్చు. ఎంతో జరగాల్సింది కొద్ది జరిగి వెళ్ళిపోతుంది. మరి మీకు అనిపించవచ్చు మిగతా దేవుళ్ళు కూడా అవుతాయి కదా అండి, ఇలాంటి కాళీ అమ్మవారిది ఎందుకు అనిపించవచ్చు. కాళీ అమ్మవారి సాధన అనుష్ఠానం ప్రత్యేకంగా శని అలాగే రాహుకేతుకి సంబంధించిన విశేషమైన దోషాలు నిరసించడానికి చేస్తుంటారు. కాళీ అమ్మవారిది ఉపాసన ప్రత్యేకంగా అందరూ చేయలేరు. కొందరికి ఏంటంటే దీనిలో గురు మార్గదర్శనం కూడా అవసరము. చాలా నియమాలు ఉన్నాయి కాళీ అమ్మవారి సాధన చేసేటప్పుడు. దీనిలో చాలా ఉన్నాయి ఇది విశేషాలు. ఎందుకంటే దీనిలో ఎంత లోతుగా వెళ్తే అన్ని రహస్యాలు దీని గురించి మనం తెలుసుకుంటూ ఉంటుంటాము. కానీ పైన పైన కనుక చూసుకున్నట్లయితే మనం జ్యోతిష పరంగా చెప్తున్నాం కాబట్టి రాహు, కేతు అలాగే శని సంబంధించిన ఏమైనా దోషాలు ఉన్నట్లయితే, నేను ఈ మాట మామూలుగా ఈ సంవత్సరం ఎందుకు మాట్లాడుతున్నా మీకు అనిపించవచ్చు. గత 2 సంవత్సరాలు కూడా కాళీ అమ్మవారిది ఆరాధన చాలా మంది చేశారు, కవచము తీసుకున్నారు, సాధన కూడా చేస్తున్నారు. వాళ్ళ జీవితంలో చాలా డెఫినెట్లీ నాకు తెలిసిన ప్రకారంగా ఇప్పుడు కూడా కొందరు అడుగుతుంటా చేస్తున్నారు అంటే తప్పకుండా చేస్తున్నారు. వాళ్ళ జీవితంలో మార్పు 70% అంటే 70% చేంజెస్ తప్పకుండా జరిగింది. వాళ్ళకు కూడా చూసుకున్నైతే అందరూ ఎక్కువ శాతం కొందరు ఏనాటి శని ప్రభావంలో ఉన్న వారే ఉన్నారు, అర్ధాష్టమ శని, ఏనాటి శని వారే ఉన్నారు. ఎందుకు ఏనాటికి కాళీకి సంబంధం అంటే చూడండి, కాళీ అమ్మవారి మంత్రం కనుక జపించినట్లయితే, కవచం కనుక ధరించినట్లయితే మనసులో ఏదో తెలియని ఒక పాజిటివిటీ ఎనర్జీ వస్తుంది. పాజిటివిటీ ఎనర్జీ ఎందుకంటే జాతకంలో శని అలాగే చంద్రుని కలయిక అయినప్పుడు ఇలాంటి జాతకులకి మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి అస్సలు ఉండదు. ఇప్పుడు ప్రెజెంట్ కుంభరాశి వారు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి తెలుసు, మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తెలుసు. అసలు వాళ్ళ జీవితంలో మనశ్శాంతి ఉందా లేదా అడగండి. డబ్బులు ఉండొచ్చు, ఎంత ఉండొచ్చు, గుర్తింపు ఉండొచ్చు, కానీ మనశ్శాంతి లేదు. మనం జీవితంలో ఎంతో చేస్తుంటాం, ఏదో చేస్తుంటాం, దేనికోసం చేస్తుంటాం? మనశ్శాంతి కోసం కదా. ఏదో పొందడం కాదు, ఉన్న దాంట్లో శాంతంగా ఉండడానికి చేస్తుంటాం.
కాళీ అమ్మవారి ఆరాధన చేసే వాళ్ళు కూడా మనశ్శాంతి తప్పకుండా పొందుతారు వాళ్ళ జీవితం లోపల. ఈ రాహు, కేతు, శనికి సంబంధించిన దోషాలు ఎలాంటివైనా కావచ్చు. అలాంటి జాతకులకి గోచరం లోపల దశ, అంతర్దశ కావచ్చు, మహాదశ కావచ్చు, లేకపోతే నెక్స్ట్ మహాదశ రావడం కావచ్చు, శని కావచ్చు, రాహు కావచ్చు, కేతు కావచ్చు. దశ కనుక ఉన్నట్లయితే, అంటే అప్కమింగ్లో ఉన్నట్లయితే అలాంటి వారు కాళీ అమ్మవారిది స్తోత్రం, మంత్రం, జపం లేకపోతే కవచం ఇది ధరించాలి. కవచమే ఎందుకు ధరించాలి మీకు అనిపించవచ్చు. ఇవన్నీ మంత్రం మీరు కంటిన్యూ ప్రతిరోజు చేయలేరు. మంత్రం చెప్తాము, యంత్రం అవన్నీ మీరు కంటిన్యూ చేయలేరు. కానీ అదంతా చేసింది ఒక స్టోరేజ్ ఉంటుంది. ఆ స్టోరేజ్ మీకు ఇచ్చిన తర్వాత లేదా మీ మెడలో ఉంటుంది. అది ఎప్పుడు తీయకూడదు. అది ఎప్పుడు మీ మెడలోనే ఉండాలి. అది ఎప్పుడు మీరు అసలు మెడ నుంచి తీయకూడదు. అది మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటుంటుంది. అది మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటూ ఉంటుంది. ఇది ప్రత్యేకంగా ఎవరికి నేను చాలామంది ఈ సంవత్సరం చాలామందికి రికమెండ్ చేయడం కారణం ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ అంత సార్ అనుకూలంగా లేదు. చాలామంది నేను మాట్లాడుతుంటే చాలామందితోటి చెప్పాను, చాలామంది చేసుకుంటున్నారు. కానీ ఎవరైతే కన్సల్టెంట్ అవ్వలేవు వాళ్ళ కోసం ప్రత్యేకంగా చెప్పడానికి ప్రయత్నించుతున్నారు ఏంటంటే, మీరు అనుష్ఠానం లేకపోతే ఏదో కాస్త చేయండి. కానీ ఈ నవరాత్రులు ఏవైతే 10 రోజులు టైం ఉందో ఇది మళ్ళీ రాదు. ఈ టైం మళ్ళీ రాదు. శక్తిని కేంద్రీకరణ చేసిన తర్వాత దాన్ని మంత్ర అనుష్ఠానంతో పాటు మనం మెడలో ధరించిన తర్వాత దాని రిజల్ట్స్ మనం తప్పకుండా చూస్తాం, చూసి తీరుతాం. ఇది నా దగ్గరనే తీసుకోవాలి, నేను చెప్పినట్టే చేయాలని కాదు. మీరు ఎవరి దగ్గర చేయండి. మీకు మాట చెప్తా, అది ఎలా చేయాలి అది కూడా చెప్తా వినండి. 2,10,000 కాళీ అమ్మవారిది మూల మంత్రం జపం చేయించుకోండి. దాని దశాంశం హవనం చేయించుకోండి. దాని దశాంశం తర్పణం చేయించుకోండి. పైగా దాని దశాంశం మార్జనం చేయించుకోండి. 4 రకాలుగా మొత్తం అయిన తర్వాత దాని ఏదైతే శక్తి ఉంటుందో అది కవచంలో వేసేయండి. ఆ కవచం మీరు మెడలో ధరించండి. ఇది పద్ధతి ఉంది. ఇది చేయడానికి కొద్ది ఖర్చు కూడా అవుద్ది. ఎందుకంటే ఆ ప్రకారంగా బ్రాహ్మణులు ఉండాలి, ఆ ప్రకారంగా అది కార్యక్రమం సిద్ధి కూడా కావాలంటే ఎంతో కాస్త కొద్ది దాని ఖర్చులు కూడా అవుతుంటాయి. ఆ ప్రకారంగా అయితే చేయడం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా నేను చెప్తున్న ఎవరెవరికంటే మీన రాశి వారు తప్పకుండా మెడలో ధరించాలి. ఎందుకంటే వాళ్ళు చేయలేరు, వాళ్ళతో అవ్వదు కాబట్టి. రెండోది ఏంటంటే కుంభరాశి వారు, మూడోది ఏంటంటే కర్కాటక రాశి వారు, నాలుగోది వృశ్చిక రాశి వారు, ఐదోది ఒక రాశి ఉంది కానీ అంత నేను రికమెండ్ చేయను, కానీ వీళ్ళు ఫ్యూచర్లో వీళ్ళకి అవసరం, కన్యా రాశి వారు. ఈ 5 రాశుల వారి ఈ కాళీ అమ్మవారి కవచం తప్పకుండా ధరించాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా మీరన్నా చేయండి జపము, లేకపోతే ఎవరితోనే చేయించుకోండి, ఎక్కడైనా చేయించుకోండి, కానీ కాళీ అమ్మవారి ఆరాధన ఈ 10 రోజులు మీరు తప్పకుండా చేయండి. ఇదంతా మాకేం అర్థం కాలేదనుకో ఒక పని చేయండి, ప్రతిరోజు కాళీ అమ్మవారిది అష్టోత్తర శతనామ స్తోత్రమైనా చదవండి. కానీ ఈ 10 రోజులు కాళీ అమ్మవారి ఆరాధన తప్పకుండా చేయండి, తప్పకుండా. ఎందుకంటే ఈ రాహుకేతులు ప్రెజెంట్ ఏదైతే పక్క పక్కన ఉన్నారో భవిష్యత్తులో వీళ్ళ యుతి కలయిక కొద్దిగా విపరీతంగా ఉండబోతుంది ప్రతి ఒక్క వ్యక్తి కోసం. అందులో ఈ రాశుల వారు నేనైతే మెన్షన్ చేస్తానో వీళ్ళు ఎలాంటి పరిస్థితులు ఉన్నారో ప్రజెంట్ వాళ్ళకే తెలుసు. ఎందుకంటే నేను రాశి తీసుకున్నంటే వాళ్ళ అనుభవం అంటే వాళ్ళకి అర్థమైందికి ఇది దేని గురించి మాట్లాడుతున్నాను. కాబట్టి మీరు అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. నేను ఏ ప్రకారంగా చెప్పానో ఆ ప్రకారంగా, లేకపోతే మీరైనా చేయండి, లేకపోతే మాతోనే చేయించుకోండి. అలాగే మేము ఈ 10 రోజులు ప్రత్యేకంగా చేస్తున్నాం ఏంటంటే 10 రోజులు కాళీ అమ్మవారిది మూల యంత్రం పైన ఆవరణ పూజ, అలాగే ఆవరణ పూజతోటి సహస్రనామ కుంకుమార్చన, అదే ప్రకారంగా హవనం కూడా ఉండబోతుంది. ఈ హవనం, కుంకుమార్చన, ఆవరణ పూజ కూడా జరుగుతుంది. మీ కనుక ఇచ్ఛ ఉన్నట్లయితే మీరు అక్కడ కూడా అందులో కూడా మీరు మీ గోత్రనామాలతోటి మీరు చేయించుకోగలుగుతారు. కానీ ఏదో ఒకటి చేయండి, మీరైనా చేయండి, చేయించుకోండి. కానీ మీ పేరు మీద తప్పకుండా మీరు జరగాల్సిందే. మీరు తప్పకుండా ఈ 10 రోజుల్లో పూజ చేసుకోవాల్సిందే. ఇది మీరు చెప్పాల్సిన ఒక విషయం. రెండో విషయం, మీకు అనిపించవచ్చు ఇది కేవలం నా దగ్గరనే చెప్తున్నాను, మా దగ్గరనే చేయించుకోవాలని కాదు. మీరు ఎక్కడైతే ఉంటారో ఆ చోటు కాళీ అమ్మవారిది ఆలయం ఉన్నా కూడా అక్కడైనా మీరు ప్రతిరోజు దర్శనం చేసుకోండి, అక్కడైనా పూజలు చేయించుకోండి. కానీ టైం వృధా చేసుకోకండి, టైం వృధా అస్సలు చేసుకోకండి. డబ్బు లేకపోయినట్లయితే కొద్ది డబ్బు పే చేయండి, తర్వాత కొద్ది ఇవ్వండి, కానీ చేయించుకోండి. టైం మళ్ళీ రాదు, టైం మళ్ళీ రాదు. ఇది కేవలం కాళీ అమ్మవారిది కవచం ధరిస్తే ఈ పూజ చేసుకుంటే ఆర్థిక పరంగా ఏదైనా ఇది అవుతుందా అంటే ఆర్థిక పరంగా అయ్యే కన్నా ముందుగా మానసిక పరంగా మీరు బలంగా అవుతారు. మనసుకి డబ్బు వచ్చిన తర్వాత కూడా ఆనందంగా ఉంటారని గ్యారంటీ నేను ఇవ్వరు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది దగ్గర డబ్బుని చూస్తున్నాను, కానీ వాళ్ళు మానసికంగా సుఖంగా లేరు. మానసికంగా సుఖంగా ఉన్న వారు వాళ్ళు ఎలాంటి డబ్బు సంపాదించుతున్నారు అది కూడా నేను చూస్తున్నాను. కాబట్టి ముందుగా ఇది మానసికంగా ఆనందం ఇచ్చుద్ది, ఏదో ఒక ఉత్సాహం ఇచ్చుద్ది, భయం తగ్గించుద్ది. శరీర సురక్ష అంటే ఏంటంటే ఆరోగ్యానికి శరీరానికి ఎలాంటి రకమైన ధోకా అస్సలు కలగదు అని క్రియేటివిటీ నాలెడ్జ్ పెరుగుతుంది. కాళీ అమ్మవారిని ఆరాధన చేసిన వాడు మీకు తెలిసిందే, కవి కాళిదాస్ మీ అందరికీ తెలిసిందే. తను పెద్ద ఋషి కూడా అయ్యారు. కవి కాళిదాస్ మహా పెద్ద కవి కూడా అయ్యారు తను. కేవలం కాళీ అమ్మవారి ఆరాధనతోటి మేధ ప్రజ్ఞ కూడా పెరుగుద్ది. విద్యార్థులకు కూడా చాలా అవసరం. నీల సరస్వతి కూడా ఇలాంటివి ఉంటుంటారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో మీరు అస్సలు మిస్ అవ్వకండి. ఈ నవరాత్రులు ఈ 10 రోజులు దసరా సమయం ఏదైతే ఉందో ఈ 10 రోజుల్లో నియమబద్ధతోటి చెప్పిన ప్రకారంగా మీరు పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా మీ జీవితం లోపల మీరు శుభకార్యాలు తప్పకుండా చూసి తీరుతారు. శ్రీమాత్రే నమః.